నేను బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్తున్నాను.
ఎప్పటి నుంచో మా ఆయన అయితే గోల్గా పెట్టుకున్నాడు దాన్ని అయితే బిగ్ బాస్కి వెళ్ళాలని. ఆ గోల్ ఇప్పుడు రీచ్ అయినాడని నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. బిగ్ బాస్ పోతుంటే ఆ బిగ్ బాస్ వచ్చినప్పుడల్లా తనను కూడా ఎప్పుడు చూడాలో టీవీలో అనుకుంటుంటే, కానీ అది ఇప్పుడు నెరవేరింది. చాలా చాలా సంతోషంగా అయితే ఉంది కదా.
బిగ్ బాస్కి నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలి ఎప్పుడెప్పుడు వెళ్ళాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను నేను. ఆ కల నాకు ఇప్పుడు నెరవేరడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. అది నా కలను నేను నిజం చేసుకున్న రోజే నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అనమాట. అందుకోసమే నా హ్యాపీనెస్ మీతో పంచుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నాను. మరి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన తర్వాతనే కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ మీరైతే థంబ్లైన్ మీద అయితే చూసేసినారు కదా, ఏమనంటే నేను బిగ్ బాస్కు వెళ్తున్నాను, దాని గురించి అయితే చెప్పడానికైతే మీకే ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
లైవ్ వీడియోలో కూడా చాలా మంది అడుగుతున్నారు బిగ్ బాస్కి వెళ్తున్నారా బిగ్ బాస్కి వెళ్తున్నారా అని.
ఎందుకంటే ఆ
అది రివీల్ చేసే టైంలోనే రివీల్ చేద్దామని అయితే ఏం చెప్పలేదు.
అందుకోసమే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడైతే మేమైతే వీడియో అయితే చేస్తున్నామండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇన్ని రోజులు సీరియల్ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు అట్లనే వెళ్ళినారు, కానీ ఆ నార్మల్ పీపుల్ అయితే ఒక సీజన్లో మాత్రమే వెళ్ళినారనమాట. ఇప్పుడు మళ్ళీ నార్మల్ పీపుల్కి అయితే అవకాశం వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక నార్మల్ పీపుల్ బిగ్ బాస్కి వెళ్ళి తను ఏంటో తను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళడం అనేది ఒక పెద్ద గోల్ అన్నమాట. అదొక పెద్ద హ్యాపీనెస్, దానికి మించిన హ్యాపీనెస్సే ఉండదండి. ఎందుకంటే అంత సంతోషం అన్నమాట. ఎందుకంటే ఒక కొన్ని వందల కిలోల బంగారం దొరికితే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అంత హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అది నాకు ఎట్లా చెప్పాలో కూడా నాకు
బిగ్ బాస్ కోసం అయితే మరి అందరు చూస్తారో లేదో కానీ మా అయితే మటు ప్రతి సీజన్ అయితే చూస్తానే ఉంటాం మేము.
చూస్తూనే ఉంటాం, ప్రతి ఒక్క వెబ్సైట్ చూస్తూనే ఉంటాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ నేను ఎప్పుడెప్పుడు బిగ్ బాస్కి వెళ్తానని వీళ్ళని అడుగుతానే ఉంటాను. ఆ అంటే ఫస్ట్ నుంచి కూడా, అంటే పెళ్ళికి ముందు నుంచి కూడా ప్రతి సీజన్ చూస్తూనే ఉన్నా. పెళ్ళైన తర్వాత ఇంకా ఎక్కువ వెళ్ళాలి వెళ్ళాలని అయితే నాకు బాగా ఉంది. అప్పుడు వెళ్ళాలని అయితే నేను వీడియో అయితే చేసి పెట్టినప్పుడు చాలా మంది అన్నారు ఏమనంటే, ఆ నీ మొహానికి బిగ్ బాస్కి నువ్వు వెళ్ళగలుగుతావా, నువ్వు బిగ్ బాస్కి వెళ్ళి బాత్రూమ్లు కడగడానికి మాత్రమే పనికొస్తావు, నువ్వు బిగ్ బాస్లో ఏం చేయడానికి తరంగావు, చాలా బ్యాడ్ మాటలు అయితే అన్నారనమాట. అందుకోసమే నేనైతే ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్ళాలని అయితే చెప్తున్నా. ఫస్ట్ నుంచి కూడా వెళ్ళాలి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని. మా మమ్మీ కూడా బాగా చెప్తుంది నాకు ముందుగానే, వెళ్దాం మమ్మీ ఖచ్చితంగా బిగ్ బాస్కి అయితే వెళ్తాను నేను. మా మమ్మీకి అయితే నేను మాట ఇస్తున్నానండి హండ్రెడ్ పర్సెంట్ అదే విధంగా వెళ్తానని నేనైతే ప్రూవ్ చేసుకుంటున్నా.
ఇంకోటి ఏంటంటే ఆ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే మనకు మన మీద మనకి ఇంకా పట్టుదల ఎక్కువ పెరుగుతుంది అనమాట. నేను ఎందుకు వెళ్ళకూడదు, అందరూ మనుషులే కదా అక్కడికి వెళ్ళేది అని. ఇప్పుడైతే కామన్ పీపుల్ కూడా మంచి అవకాశం అయితే వచ్చింది, కానీ చాలా హ్యాపీనెస్ అనమాట. ఆ అవకాశం ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయము. ఎందుకంటే కామన్ పీపుల్ని అలా తీసుకోవడం బిగ్ బాస్లోకి అదొక మంచి ఏమంటారంటే ఒక అదృష్టం లాగా అనమాట.
వద్దు నాన్న,
ఎందుకంటే సెలబ్రిటీస్ అంటారు కదా నార్మల్గా అందరూ సెలబ్రిటీస్ అంటే ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు సెలబ్రిటీస్ అనమాట. వీడియో మధ్యలో అయితే పిల్లలతో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిందని మాత్రం పిల్లల్ని అయితే అన్నకైతే ఇచ్చేసినామండి.
వాళ్ళే ఎక్కువసేపు ఎత్తుకో కాళ్ళు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఆడుకోవాలనే చూస్తుంటారు, అందుకోసమే దింపేసినాం ఇద్దరిని అయితే.
ఎందుకంటే నా హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా హ్యాపీనెస్ ఉంది, ఎందుకంటే ఆ దీనికి మించినంత సంతోషం ఇంకా ఏది ఉండదన్నమాట.
ఈ సంతోషం అంతా కూడా మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే, మీరు చూడడం వల్ల వీడియోలు అవి ఇవి.
అప్పుడుగా
ముందుసారి అయితే చేసినాం కానీ బిగ్ బాస్ పోవాలని ఉందని ఈసారి అయితే ఏం చేయలేదు, అది రాకుంటే మనకు వస్తుందిలే అని మేమైతే వదిలేసుకున్నాం.
అందుకోసమే సైలెంట్గా ఉన్నాం. ఎందుకంటే అప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాగే బ్యాడ్గా ఏమంటారంటే బ్యాడ్ అంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అయినా కూడా మేము దేని గురించి కూడా పట్టుకోలేదు. ఎందుకంటే పట్టించుకుంటే మనం ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాము. పట్టించుకోవాల్సిన అవసరం లేదని నా వంతు నేనైతే కృషి అయితే చేసినానండి. నాకైతే హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే కామన్ పీపుల్కి ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో అవకాశం రావడం అయితే అది చాలా పెద్ద గొప్ప వరం అన్నమాట. ఎందుకంటే మనము అంటే చాలా లక్షల మందిలోంచి ఆ వాళ్ళని సెలెక్ట్ చేస్తారని నాకు నాకైతే తెలుసు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కరిని అయితే తీసుకుంటారనమాట. ఒకరు షార్ట్ టెంపరు, కొంచెము క్రయింగ్, ఎక్కువ ఏడవడం అట్లయితే తీసుకుంటారనమాట. ఈసారి నార్మల్ పీపుల్లోకి ఒక నార్మల్ పర్సన్ వెళ్తుందంటే అది ఒక అది జనాల ఆదరణ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడైతే సక్సెస్ అయితే ఖచ్చితంగా పొందుతారండి. దానికోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే నా ప్రతి ఒక్క ఎమోషన్ని, ప్రతి ఒక్క విషయాన్ని నేను చెప్పిందే చెప్పుండొచ్చు, ఎందుకంటే నాకు అంత హ్యాపీనెస్ ఉందన్నమాట. అందుకోసమే ఆ నమోదు చేసుకున్న వాళ్ళందరూ నమోదు చేసుకుంటానే ఉంటారు. లక్కీ మాత్రం కొందరికే వరిస్తుంది, అదృష్టం మాత్రం కొందరికే వరిస్తుంది అనమాట.
కొందరికే తగ్గుతుంది,
ఆ ఎందుకంటే అప్పుడు ఏమన్నారంటే నువ్వు నీ భార్యనే చూసుకుంటూ సైలెంట్గా ఇంట్లోనే ఉండు అని అన్నారు. అయినా కూడా నా ప్రయత్నాలు అయితే నేను చేశాను అనమాట. కాకపోతే కొంచెం అప్సెట్ అయితే అప్పుడైనా, ఎందుకంటే మనకి ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు అని.
సపోర్ట్ లే లేరు,
పైన దేవుడు ఉంటే సరిపోతుంది మనకు, పైన దేవుడు ఉంటే సరిపోతుంది, చూసే ఆడియన్స్ ఉంటే సరిపోతుంది, మనకు సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోతుంది అని నేను, అన్న, లత ఇదే మేమైతే బాగా కాన్ఫిడెంట్గా ఫీల్ అయినాం అనమాట.
సరిపోతుంది.
అందుకోసమే ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళాలి అన్నట్టుగానే ఉంది. అందులో దేవుడు వరం ఇచ్చినట్టుగానైతే నాగార్జున సార్ అయితే చెప్పేసినాడు అనమాట. కామన్ పీపుల్ కూడా ఉంది ఈసారి వచ్చి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఆ
అప్లై చేసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు హౌస్లో అని.
యాడ్లో అయితే చెప్పినారు.
అప్పటి నుంచి ఇంకా మనసుకి ఇంకా రెక్కలు వచ్చినట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ నార్మల్గా వెళ్ళాలనుకుంటే ఏ త్రూగా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళే సెలెక్ట్ చేస్తారా, లేకపోతే మనం వెళ్ళి వాళ్ళకు సెలక్షన్లో ఎక్కడ ఏంటి అసలు తలాత ఒక ఏం తెలియదు అనమాట. ఇన్ని క్వశ్చన్ రేజ్ అవుతుంటేనైతే అట్లా నాగార్జున సార్ అయితే అట్లా ప్రోమో రావడము అదొక హ్యాపీనెస్ అయిపోయింది నాకు. ఆ అదే టైంలో ఏమనుకున్నామంటే ఇప్పుడు మళ్ళీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, లత మళ్ళీ ప్రెగ్నెంట్, ఆ ఈ టైంలో వెళ్తే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది అని మాత్రం నేను ఈసారి మాత్రం నమోదు కూడా చేసుకోలేదండి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ నుంచి కూడా
ఫస్ట్ అయితే గోల్ రీచ్ అయింది కదా, ఇంకా ఏం వద్దులే ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలా, మళ్ళీ నిలబడింది ప్రెగ్నెన్సీ, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, పిల్లలను చూసుకోవాలా, నిన్ను చూసుకోవాలా, ఇంట్లో ఇద్దరే మనుషులు ఉంటారని.
అయినా కూడా నాకు వెళ్ళడానికి ఇష్టం లేదండి. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లల్ని ఎట్లా చూసుకోగలుగుతారు, అందులో తిని ప్రెగ్నెంట్, తిని వాళ్ళని ఎత్తుకోలేదు, వాళ్ళకు ఏదన్నా చూసుకోలేదు, ఏదైనా వండి పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందులో మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఇక్కడ లోకల్లో అయితే ఎవరు లేరు, ఎవరు ఇంటికి వచ్చే వాళ్ళు కూడా లేరు. కాబట్టి అదొక మెయిన్ రీజన్ అనమాట నేను వెళ్ళకపోవడానికి అయితే. అందుకోసమేనండి కామన్ పీపుల్కి ఇస్తున్నారని తెలిస్తే నాకు బిగ్ బాస్లో అయితే చాలామంది అంటే కామన్ పీపుల్ కూడా ఈసారి అవకాశం వస్తుందని చెప్పినారు కదా, అప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. కాకపోతే అందరూ అయితే అప్లై చేసుకొని ఉంటారు, నేను మాత్రం అప్లై చేసుకోలేదు, దానికి దాని జోలికి కూడా పోలేదండి. ఎందుకంటే ఈసారి ఒకవేళ వచ్చినా వెళ్ళని పరిస్థితి అనమాట. ఎందుకంటే ఫస్ట్ సారి ప్రెగ్నెన్సీ అన్నప్పుడైనా కూడా ఒకవేళ వచ్చుంటే ఎల్లుంటే హ్యాపీనెస్ ఉండేది, డెలివరీ అయిన తర్వాత వచ్చుంటే ఎల్లుంటే హ్యాపీనెస్ అయి ఉండేది. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని ఇద్దరు మెయింటైన్ చేసుకోగలుగుతారు. కాకపోతే ఇప్పుడు నేను వెళ్తే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటారా, లత హెల్త్ చూసుకుంటారా, ఏది బ్యాలెన్స్ చేసుకోరు. కాబట్టి ఈసారి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, లేకపోతే వాళ్ళకైతే ఏం అర్థం కాదనమాట. నేను బిగ్ బాస్
ఫస్ట్ ఒకటే చూసి మళ్ళీ కామెంట్ పెడతారు, వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది.
కామెంట్ అయితే చాలా మంది పెడతాను ఉంటా, అందరూ పెట్టేది అదే, నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను, నేను సెలెక్ట్ అయిపోయాను, నేను అక్కడ అప్లై చేసుకున్నాను, నాకు కాలు వచ్చింది, ఏలు వచ్చింది, ముక్కు వచ్చింది, మూత వచ్చింది అని అంటున్నారు. అది చాలా సీక్రెట్గా జరుగుతుంది, అది మాత్రం బయటికి ఎవరు చెప్పరు.
చెప్పరు,
అది ఎప్పుడంటే వాళ్ళ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంట్లో చేసి పెట్టిన వీడియోని ఒక టెన్ డేస్ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఇంట్లో వాళ్ళు పబ్లిక్ చేస్తారు అంతే.
పబ్లిక్ చేస్తారు.
అది లేకపోతే టైం సెట్ చేసి ఒకవేళ పబ్లిక్ అయ్యేటట్టు చూసుకుంటే అట్లా పబ్లిక్ చేస్తారు అంతేగాని బిగ్ బాస్కు వెళ్ళే ముందు మాత్రం నేను బిగ్ బాస్కు వెళ్తున్నానంటే మాత్రం అది ఎంతనో ఫైన్ అంట, కోటి రూపాయలు రెండు కోట్ల ఫైన్ అంట. అది దూల తీరిపోతుంది. ఆడ ప్రైజ్ మనీ వచ్చేది ఏందో మనం ఆడేది ఏందో గెలిచేది ఏందో కానీ దూల తీరిపోతుంది అనమాట. దానికి రూల్స్ రెగ్యులేషన్స్ చాలా ఉంటాయండి. లైఫ్లో మాత్రం అండి అప్పుడు నేను ఎప్పుడు ఎప్పుడూ ఒకటే చెప్పేది, ఖచ్చితంగా జీవితంలో బిగ్ బాస్కి అయితే ఖచ్చితంగా వెళ్తానండి, ఇది మాత్రం నా గోల్ అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలా మంది లైవ్లో అడుగుతున్నారు, నువ్వు బిగ్ బాస్కి వెళ్తున్నావా, అసలు వెళ్ళట్లేదా, అప్లై చేసుకున్నావా లేదా. ఎందుకంటే పాత వీడియోలోకి పెట్టినారబ్బా కామెంట్లు, మరి అప్లై చేసుకున్నావా అని పెట్టినారనమాట. అసలు ఏమీ చేయలేదండి, దాని గురించే నేను ఏం చేయలేదు. బిగ్ బాస్
అదృష్టం ఉంటే వస్తుందిలే అని మేమైతే సైలెంట్గా ఉన్నాం.
బిగ్ బాస్ సీజన్ నైన్ చూడడానికైతే రెడీగా ఉన్నామండి అంతే. కానీ అప్లై గిప్లై అయితే ఏం చేయలేదండి, చేసే పొజిషన్లో లేమన్నమాట. ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ వదిలేసుకొని పోయి అక్కడ నేను ఉన్నా మనశ్శాంతి ఉండలేము. ఒకవేళ వస్తే మళ్ళీ నాకే వచ్చింది నేను వదులుకున్నానని డ్రామా మాత్రం ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను అనమాట.
వస్తే
నేను అప్లై చేసుకోలేదు, నాకు రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఒకవేళ వచ్చుంటే అదేమో, ఎందుకంటే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మనకైతే తెలియదు అనమాట. అదే అండి ఇది. ఈసారి అయితే నేను బిగ్ బాస్కి అయితే వెళ్ళడం లేదు, దాని గురించి అయితే అందుకోసమే వీడియోలు అయితే దాని జోలికి కూడా పోలేదన్నమాట.
వెళ్ళట్లేదు.
ఎందుకంటే లత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అందుకోసం అనమాట. మన ఇల్లు బాగున్న తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాలి, కానీ మన ఇంట్లో బాగలేనప్పుడు, మన ఇంట్లో ఎవరు చూసుకోనే వాళ్ళు లేనప్పుడు మనం బిగ్ బాస్కి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండలేం కదా.
ఈ సినిమా ఈ సీజన్ కాకపోతే నెక్స్ట్ సీజన్ ఏదో
నెక్స్ట్ సీజన్ కాకపోతే ఆ నెక్స్ట్ సీజన్, అంతేగాని ఈ సీ ఈ సీజన్ వదిలేసాను నెక్స్ట్ సీజన్ ఏమొస్తుంది అట్లా ఏమి ఉండదు.
ఏదో ఒకటి అదృష్టం అయితే వస్తుంది కదా అని.
ఒక సీజన్ కాకపోతే ఒక సీజన్, ఒకసారి అదృష్టం రాలే నెక్స్ట్ సారి వస్తుంది అంతే. మనం పట్టుబట్టిన విక్రమార్కుల్లాగా పట్టుబడితే అది మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తామండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసే వాళ్ళకైతే అందరికీ thank you so much. ఎందుకనంటే ఆ ఫస్ట్ నుంచి నేను ఏం చెప్పినా ప్రతి ఒక్కటి విన్నారు కాబట్టి మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. మరి ఉంటా, ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లకుండా కిట్టిగాని హౌస్ లోనే ఉంటాడు కిట్టిగాడు. ఎందుకనంటే మా బంగారు మమ్మీని చూసుకోవాలి కదా నేను, అందుకోసం అనమాట. మరి ఉంటాను, bye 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 bye.
Bye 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 bye.